వర్ధిల్లాలి JAC. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, we want, we want. వర్ధిల్లాలి JAC, వర్ధిల్లాలి JAC, వర్ధిల్లాలి JAC. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, లోకేష్ గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, we want, we want, we want. వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత. We want, we want, we want. వర్ధిల్లాలి JAC.
Tirupati జిల్లాలో కలిపిన తర్వాత గూడూరు ప్రజలు అనేక అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా మనోవేదనకు గురవడం జరిగింది. ఎన్నికల ప్రచార నిమిత్తంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరియు బాలకృష్ణ గారు గూడూరు పర్యటనకు వచ్చినప్పుడు తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని నెరవేరుస్తున్నారో, ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేనటువంటి గూడూరు ప్రాంతాన్ని నెల్లూరులో కలిపేదానికి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి గూడూరు JAC తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దుగరాజపట్నం పోర్టును ఒకదాన్ని తీసుకొచ్చి మెలుగు పెడుతూ ఉన్నారు. 2018లో నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చింది, ఈ దుగరాజపట్నం పోర్టు చేసేదానికి అవకాశాలు తక్కువ ఉన్నాయని. దానికి లింకు పెట్టి గూడూరుని తిరుపతిలో ఉంచుతామని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఏదైతే ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారో అది మాత్రం నెరవేర్చమని చెప్పి గూడూరు ప్రజల కోరిక, గూడూరు ప్రజల మనోవేదనకు గురవుతున్నటువంటి బాధను మీరు అర్థం చేసుకొని మీరు తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలపాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మహిళలతో మాట మంతి కార్యక్రమంలో వారికి హామీ ఇవ్వడం కూడా జరిగింది. గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఆ బాధ్యతని మీరు తీసుకొని ఏదైతే గూడూరు ప్రజల ఆకాంక్ష ఉందో, ఏదైతే గూడూరు ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారో వాటిని తీర్చాలని చెప్పి గూడూరు JAC పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం. తప్పనిసరిగా గూడూరుని నెల్లూరు ప్రాంతంలో కలపాలని మరొకసారి మీకు JAC విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. కొత్తగా మేమేమీ అడగటం లేదు. మీరు ఏదైతే ఎన్నికల ప్రచార నిమిత్తంలో గూడూరుని కలుపుతామని చెప్పి చెప్పారో ఆ హామీని నిలబెట్టుకోమని చెప్పి మిమ్మల్ని జేఏసీ తరఫున, గూడూరు ప్రజలందరి పక్షాల తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రజలు అడగటం జరిగింది. మాకు గూడూరు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మేము నెల్లూరుతోనే ఉండాలని మనం విన్నవించినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు మమ్మల్ని గెలిపించండి, మిమ్మల్ని నెల్లూరుతో కలుపుతామని చెప్పి మనకి హామీ ఇచ్చారు. తర్వాత ముందు రోజు వరకు, ఎందుకంటే రేపు నోటిఫికేషన్ రాబోతుంది అని తెలిసిన ముందు రోజు వరకు గూడూరుని నెల్లూరులో కలుపుతాము అనే ఒక హామీ ఇచ్చి, అది మనం ఎదురు చూస్తున్న ఎన్నో ఆశలు పెట్టారు. మనం ఎదురు చూస్తున్నప్పుడు నిరాశకు గురైనాం. గూడూరుని తిరుపతిలోనే ఉంచడం ఎన్నో నిరాశ మనం గురి చేశారు. కనుక మన ప్రజలందరము మనం పోరాడాల్సిన అవసరం ఉంది. జేఏసీకి మద్దతు తెలపండి, ఈ శిబిరానికి రండి, మీ నినాదాలు వినిపించండి. మన నినాదాలు అమరావతికి చేరే విధంగా చేసుకుంటాం. దయచేసి ప్రజలారా సహకరించండి. మనది మన అవసరము, ఎవరిదో అవసరం కాదు. ప్రజలారా వినండి, రండి, శిబిరానికి రండి, మీరు చెప్పాల్సింది విన్నవించండి. దయచేసి మీరంతా మాకు జేఏసీ సపోర్ట్ చేసి ఈ యొక్క ఉద్యమాన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ నమస్కారం. Good morning.
మిత్రులకి మరియు గూడూరు పుర ప్రముఖులకు, పెద్దలకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఇది నిజంగా చెప్పాలంటే మన గూడూరు నెల్లూరుతో ఉన్నటువంటి అనుబంధం ఆనాటిది కాదు, ఈనాటిది కాదు. ఈ గూడూరుని చేస్తే జిల్లా చేయడానికి మనకి మౌలిక వసతులు కానీ అన్ని రకాల వనరులు కూడా ఎక్కువ ఉన్నాయి మనకి. కానీ ఎలక్షన్స్ ముందర మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చిన్న చిన్న మాటని పెద్దగా అందరూ వినబడేటట్టుగానే చెప్పారు. అదే మాట నిలబెట్టుకోవాలని చెప్పని అన్ని వర్గాల వాళ్ళు గూడూరులో ఈరోజు ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులు, కార్మికులు, అదేవిధంగా వ్యాపారస్తులు, ప్రైవేటు అందరూ కూడా చాలా అన్ని రంగాల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ తిరుపతి జిల్లా అంటే తిరుపతికి వెళ్ళి రావాలన్నా కూడా ఒక రోజు ప్రయాణం అంటే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి అందరికీ. దీన్ని దృష్టిలో పెట్టుకుని దయచేసి మేము సీఎం గారిని చాలా రిక్వెస్ట్ గా ప్రాధేయపడుతున్నాము, చేస్తే మన గూడూరుని జిల్లా చేయండి, లేదా నెల్లూరులోనే ఉంచండి అని మీకు సాష్టాంగ నమస్కారం కూడా చేయాలని చెప్పి మేమందరం కూడా జేఏసీ తరఫున మేమందరం కూడా కోరుతున్నాము. అదేవిధంగా గూడూరులో ఉన్నటువంటి వర్తక వ్యాపారస్తులు అందరూ కూడా కదలరండి. ఈ జేఏసీ ఈ రోజు ఇక్కడ కూర్చున్న అందరూ కూడా ఇదేం అందరికి కూడా సమయపాలన లేక కాదు, అందరూ కూడా వారి వారి వృత్తుల్లో బిజీగా ఉన్న వ్యక్తులే. మన కోసం, మన గూడూరు కోసం, మీ అందరి కోసం పోరాడుతున్నటువంటి వీరందరూ కూడా మద్దతుగా ఇవ్వాలని గూడూరులో ఉన్నటువంటి అందరినీ కూడా మేము పిలుపునిస్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నియోజకవర్గ జేఏసీకి అందరికీ కూడా ఆర్టీసీ యూనియన్ తరఫున సంఘీభావం తెలియపరుస్తున్నాం.
ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పదాన్ని మనకిచ్చిన ఎన్నికలు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు గూడూరు సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో మహిళలతో మాటామంతి ముఖాముఖి జరిగినప్పుడు గూడూరు ప్రజల యొక్క మనోవేదన ఆవేదనని తెలుసుకొని గూడూరుని ఖచ్చితంగా నెల్లూరు జిల్లా కలిపి ఏర్పాట్లు చేస్తాను, మీకు నేను ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాను అని చెప్పడం, మొన్నటి దాకా కూడా ప్రతిరోజు మనం దినపత్రికల్లో చూస్తున్నప్పుడు అవసరమైతే గూడూరు జిల్లా కేంద్రంగానే అంటే 32 జిల్లాలు చేస్తున్నప్పుడు దానిలో ఒకటి గూడూరు అనేది ఒకటి ఉండింది పేపర్లో కానీ మీడియాలో కానీ అంతా కూడా. ఈ గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. మన గూడూరు జిల్లా కాబోతుంది, 32 జిల్లాల్లో మనం ఒక జిల్లా ఇది కాబోతున్నాము అని చాలా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద చాలా ఓపుగా ఉన్నారు. లాస్ట్కి చివరికి 2-3 జిల్లాలు తగ్గించిన తర్వాత కనీసం నెల్లూరు జిల్లాలైనా కలుపుతామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అయితేనేమి, మన కలెక్టర్ గారు అర్జీలు ఇచ్చినప్పుడు కానీ అయితేనేమి, శాసనసభలో మన ఎమ్మెల్యే గారు స్వచ్ఛందంగా మాట్లాడినప్పుడు కూడా మనకంటూ ఒక హోప్ ఏర్పడింది. జిల్లా కేంద్రం కాకపోయినా నెల్లూరులో కలుపుతారు. మనకి తిరుపతికి పోయి వచ్చేదానికి వాకాడు మండలం చివర ఉన్నటువంటి గ్రామం 135-150 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ సాధారణ ప్రజానికం కలెక్టర్ ఆఫీస్కి పోవాలంటే 150 కిలోమీటర్లు ప్రయాణించి పోవాలంటే ఒక రోజంతా సరిపోతుంది. అదే మనకు నెల్లూరు జిల్లా చేస్తే గూడూరు అయితే 35, వాకాడు ఈ అయితే 30, 45, 50, 60 కిలోమీటర్ల లోపల ఉంది. కాబట్టి వ్యయ ప్రయాసం తగ్గి ఖర్చులు తగ్గి ఆ రోజుకి ఆ రోజే పోయిన పని చేసుకుని వస్తారు. అదేవిధంగా దూరం ఉండడం వల్ల అక్కడ పోయిన తర్వాత అక్కడ కలెక్టర్ ఆఫీసులో అధికారులు ఉంటారో లేరో తెలియదు. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు ఉంటారో, ప్రతి డిపార్ట్మెంట్ వారు యూనియన్లు అయితేనేమి ఎవరైనా సరే తిరుపతి కేంద్రంగా పోయినప్పుడు అక్కడ పని అవుతుందో లేదో కూడా తెలియదు. కానీ 24 గంటలు ఏ ప్రయాసాలు చేకూర్చి నష్టం చేసి ఈ విధంగా మనం క్షోభకు గురైనప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతాము అనేది ఈ గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తుండగా మొన్న వచ్చిన ఒక పిడుగు గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం చాలా బాధాకరమైన విషయం. ప్రజలు కూడా చాలా అసంతృప్తిగా లోనై ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 చాలా బాగా అమలు చేస్తున్నారు కాబట్టి ఈ ఒక్క చిన్న హామీని, అంటే ఒక్క రూపాయి ఖర్చు లేదు, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలో చాలా 90% అమలు చేస్తున్నారు. వాళ్ళకి చాలా డబ్బులు కూడా వ్యయం చేస్తున్నారు. కానీ ఈ గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేదానికి మీకు ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు లేదు. అందువల్ల మంచి మనసుతో ఈ నెలాఖరు లోపల జరిగే కేబినెట్ మీట్లు అయితేనేమి, గెజిట్లో అయితేనేమి గూడూరుని నెల్లూరు జిల్లా కలిపేటట్టు ఏర్పాటు చేసి ఈ గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు రుణపడి ఉంటారని, భవిష్యత్తులో ఏదైతే ఎన్డీఏ 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారో దానికి మేము ఎల్లప్పుడూ కూడా మీరు గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపితే మీ గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ వెంట ఉంటామని చెప్పి మేము తెలియజేస్తూ ఈ జేఏసీకి అభినందనలు సెలవు తీసుకుంటున్నాం.
సాధన సమితి జేఏసీ కార్యవర్గానికి, సభ్యులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గూడూరు పట్టణ ప్రజానీకానికి, అలాగే మిత్రులందరికీ కూడా ఉద్యమ అభివందనాలు. మనం ఈరోజు ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. మన గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు కూడా మనం ఏ త్యాగానికైనా, ఏ పోరాటానికైనా, ఏ ఉద్యమానికైనా మనం తగిన రీతిలో మనం చైతన్యవంతులై గూడూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి అన్ని రకాల ప్రోత్సహించి ఈ కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం, మన యొక్క వినతుల కార్యక్రమం, మన యొక్క విజ్ఞప్తిని ముఖ్యమంత్రి గారు సాదరంగా ఆహ్వానించి మన గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు కూడా అవిశ్రాంతంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, గూడూరు పట్టణ ప్రజానీకంలారా, మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెల్లూరు జిల్లా ఏర్పడినప్పటి నుంచి కూడా గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే ఉన్నది. మరి గత ప్రభుత్వం పార్లమెంటు ఒక్కొక్క జిల్లాగా మార్చినప్పుడు మనం దురదృష్టవశాత్తు తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. మరి పట్టణ ప్రజానీకము, గూడూరు నియోజకవర్గం యొక్క ప్రజానీకం యొక్క కోరిక మేరకు గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను ఆనాటి ప్రతిపక్ష నేత, ఈనాటి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు గూడూరు పట్టణానికి విచ్చేసినప్పుడు మనకు ఖచ్చితమైనటువంటి హామీని ఇచ్చారు. గూడూరు నియోజకవర్గ యొక్క ప్రజల అభీష్టం మేరకు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేవారు అందరి సమక్షంలో, ప్రజానీకం సమక్షంలో హామీ ఇచ్చారు. మరి ఈనాడు ముఖ్యమంత్రి గారికి గూడూరు పట్టణం నెల్లూరు సాధన సమితి యొక్క విజ్ఞప్తి మేరకు వారు పునరాలోచించి వారు తీసుకున్నటువంటి తిరుపతి జిల్లాలో కలిపేటువంటి నిర్ణయాన్ని పునః పరిశీలించి ఈ నియోజకవర్గాన్ని మరలా నెల్లూరు జిల్లాలో కలిపే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ జేఏసీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో కూడా మనం అందరం ఈ గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపేంత వరకు కూడా మన కార్యక్రమాన్ని మనం నిర్వహించవలసినటువంటి ఉంటుంది. మరి గూడూరు పట్టణ ప్రజలు ఈనాడే కాదు, 1967లో ఇండిపెండెంట్ వేమారెడ్డి రామచంద్రారెడ్డిని గెలిపించడం జరిగింది. ఆ తర్వాత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని గెలిపించారు. పార్టీలకు అతీతంగా ఇక్కడ జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా మనం గూడూరు పట్టణ ప్రజలు చైతన్యవంతమై పార్టీలకు అతీతంగా కూడా గెలిపించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. గూడూరు పట్టణం కానీ గూడూరు నియోజకవర్గం ప్రజలు కానీ చాలా చైతన్యవంతులు. అవసరమైనప్పుడు ఎంతవరకైనా పోరాటాలు సాగించి తమ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో ఎప్పుడు కూడా చైతన్యంలో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నారు. అవకాశం ఇచ్చేటువంటి JAC పోరాట సమితి కార్యక్రమాలకు పెద్దలు క్షమించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గూడూరు నియోజకవర్గాన్ని 2022లో గత ప్రభుత్వం తిరుపతి జిల్లాలో కలిపినప్పుడు గూడూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు, చాలా నిరాశకు గురయ్యారు. వాళ్ళ యొక్క అభ్యంతరాన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. మరి అలాంటి బాధలను భరిస్తూ ఉన్నప్పుడు 2024 ఏప్రిల్ 20వ తేదీన మన గూడూరు పట్టణానికి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసి ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ గూడూరులో మహిళా సదస్సులో ఒక మంచి మాట చెప్పాడు. ఈ యొక్క జిల్లాల పునర్విభజన కొంత అసంబద్ధంగా జరిగింది, కొన్ని చోట్ల అన్యాయం జరిగింది, వారికి నేను న్యాయం చేస్తాను. అందులో భాగంగా ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి నెల్లూరు జిల్లాలో కలుపుతాను, తిరుపతి జిల్లాలో కలిపినటువంటి ఈ గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతానని గట్టిగా ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి గూడూరు నియోజక ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మా జిల్లా, మా యొక్క నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లా కలుపుతారు, మేము తిరిగి సొంత గూటికి వస్తామన్నటువంటి సంతోషంలో ఉన్నారు. అలాంటిది పాను మరి ఈ సంవత్సరం కూడా ఒక మంచి వార్త వచ్చింది. గూడూరును జిల్లా కేంద్రం చేస్తారనేటువంటి ఒక వార్త వచ్చింది. అందుకు ఇంకా గూడూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం రెట్టింపు అయింది. అయితే ఏమి జరిగిందో ఏమో కానీ మళ్ళీ ఈ గూడూరు నియోజకవర్గం తిరుపతిలోనే ఉంటుంది. ఈ గూడూరు డివిజన్కి అదనంగా కలువాయి, రాపూరు, సైదాపురం కూడా కలిపి ఈ నియోజకవర్గం యథావిధిగా తిరుపతి జిల్లాలో ఉంటున్నటువంటి ఒక పిడుగుపాటు వార్తను గూడూరు నియోజకవర్గ ప్రజలపై వేశారు.
ఈ రోజు ఈ నియోజకవర్గ ప్రజలు కోరుకునేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆ రోజు గూడూరు పట్టణానికి విచ్చేసి ఒక మంచి వార్త చెప్పారో ఆ వార్త కట్టుబడి ఉండాలి, ఆ ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాలి, ఆ మాట నిలబెట్టుకోవాలి. మా గూడూరు ప్రజల యొక్క జెండా అజెండా ఒకటే, మా మాట ఒకటే, మా ధ్యేయం ఒకటే, మా లక్ష్యం ఒకటే. ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో కలపాలని ఈరోజు మేమందరం కూడా కోరుకుంటున్నాం. అందుకే ఈ సందర్భంగా ఈ గూడూరు జేఏసీ ఈ వేదిక నుంచి మేము కోరుకునేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయ్యా, మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు మంచి మాకు హామీ ఇచ్చారు, ఈ హామీ ప్రకారం ఈ హామీ నిలబెట్టుకోండి. గూడూరు ప్రజల విన్నపాలు వినండి, గూడూరు గోడును పట్టించుకోండి. ఈ రోజు గూడూరు ప్రజలు ఈ విధంగా ఐక్యంగా పోరాటం చేస్తారంటే ఒకే ఒకే మాట, ఒకే ఆశయం, అది గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాలో కలపండి.
మనం ఎన్ని బాధలు అనుభవించామో, ఎన్ని కష్టాలు అనుభవించామో ఇంకా చూశారు. సో బాధపడందే బోధపడదని ఒక సామెత ఉంది. బాధపడందే బోధపడదనే సామెత ఉంది. సో మనం బాధపడ్డాం, ఇక నుంచి ఆ బాధలు పడకూడదు. ఇక నుంచి మనం ఆ బాధలు పడకుండా ఉండాలంటే ఈ గూడూరును జిల్లా చేయాలి, లేదా ఈ గూడూరును యథాతథంగా నెల్లూరులో కలపాలి. ఇది మా డిమాండ్. ఈ డిమాండ్ మీద మేము ఎంత దూరమైనా ఎంతవరకైనా పోరాడతామని సెలవిస్తున్నాం. సో ఈ గూడూరును జిల్లా కేంద్రంగా లేక జిల్లాగా లేక నెల్లూరులో కలపాలని ఈ సందేశం ఒక పాట రూపంలో నేను అందిస్తున్నాను.